ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
ఆదరణ కలిగించే దేవుని మాట. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఏడో వచనము. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రములు తన గురించి మొరపెట్టగా వారికి న్యాయం తీర్చడా? తప్పక వారికి న్యాయం తీర్చును అని ఎక్కడ వ్రాయబడి ఉంది. మన దేవుడు ఏర్పరచుకున్న వారికి ఖచ్చితంగా ఆయన న్యాయం తీరుస్తాడంట. ఒకానొక పట్టణంలో ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆ న్యాయాధిపతి ఎలాంటి వాడు అంటే చాలా న్యాయాధిపతి, కానీ మనుషులను లెక్క చేయని వాడు, దేవునికి భయపడిన వాడు, ఆయన న్యాయం చేసేవాడుగా కూడా లేడు, అన్యాయస్తుడుగా ఉన్నాడు. అలాంటి వ్యక్తి దగ్గరికి ఒక విధవరాలు వచ్చింది. ఆ విధవరాలు వచ్చి ఆమె అడుగుతుంది, ఏమని అంటే న్యాయం చేయమని, తనకి తన ప్రత్యర్థికి న్యాయం చేయమని ఆమె ఆ న్యాయాధిపతిని అడుగుతుంది. మరి ఆయన ఎవరిని కూడా లెక్క చేయని వ్యక్తి, ఎవరిని కూడా పట్టించుకోని వ్యక్తి, మరి ఈ పేద విధవరాలికి ఏ రకంగా ఆయన న్యాయం చేయగలడు? కానీ ఆమె అడుగుతూ ఉన్నప్పుడు ఆయన లెక్క చేయలేదు. మళ్ళీ వచ్చి అడుగుతుంది. ఆమె మాటి మాటికి మాటి మాటికి ఆ న్యాయాధిపతిని అడుగుతూనే ఉంది, అడుగుతూనే ఉంది. మళ్ళీ అడుగుతూనే ఉన్నప్పుడు ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతికి ఏమనిపించిందంటే, తను అనుకుంటున్నాడు, ఇంకా ఈమె నన్ను విసిగిస్తుంది, ఈమెకు నేను న్యాయము చెయ్యాలి, ఈమెకు నేను న్యాయం చేయాలని ఆయన మనసులో అనుకున్నాడంట, తలంచుకున్నాడంట. ఈమెకి నేను న్యాయం జరిగించాలి అని అనుకున్నాడంట. ఒక అన్యాయస్తుడైన వ్యక్తి, దేవునికి భయపడిన వాడు, మనుషులను లెక్క చేయని వాడు, అతను ఒక ఆ విధువురాలు అడిగిన న్యాయం చేయమని అడిగినప్పుడు ఆయన న్యాయం చేయటానికి ఆయన తీర్మానించుకున్నాడు, ఒప్పుకున్నాడు. మాటి మాటికి అడుగుతుందంట, ఆయన విసుగు పుట్టించిందంట. మాటి మాటికి అడుగుతూ ఈమెకి ఎలానైనా నేను న్యాయం చేయాలి అని ఆయన నిర్ణయించుకున్నాడంట. ఒక అన్యాయస్తుడే అయిన వాడే న్యాయం చేయాలనుకుంటే ప్రభుల ప్రభు, దేవాది దేవుడు, న్యాయం చేసే దేవుడు, దీర్ఘశాంతుడైన ప్రభువు నీ పట్ల, నీ ఎడల, నీ జీవితంలో, నీ కుటుంబంలో న్యాయం తీర్చడా? నీకు జరిగిన అన్యాయానికి, నీకు జరిగిన లోటుకు ఆయన ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. అందుకే నేను ఏర్పరచుకున్న జనులు మొరపెట్టగా, నన్ను గురించి నా నా సన్నిధానంలో మొరపెట్టినప్పుడు నేను న్యాయం తీర్చను, తప్పక న్యాయం చేస్తాను అంటున్నాడు.
తప్పక వారి ఎడల కార్యం జరిగిస్తాను అంటున్నాడు. మీ మిమ్మల్ని గురించే కదా నేను దీర్ఘశాంతం చూపుచున్నాను అంటున్నాడు. అంటే ఆలస్యము చేయుచున్నాడు. కానీ మీరు అనుకున్న కార్యం ఆలస్యం అవుతుందేమో, కానీ తప్పక దేవుడు నీ ఎడల న్యాయం జరిగిస్తాడు. ఆయన నిన్ను విడిచిపెట్టడు, మోసపరచడు, అన్యాయం చేయడు, మనుషులు వదిలేసినలాగా నిన్ను వదిలేయడు. మధ్యలోనే మనుషులైతే మరి చేసేంతవరకు, వారికి అవసరం ఉన్నంత వరకు వారు కలిసి ఉంటారు, తర్వాతకి వదిలేస్తారు, ఒంటరిగా చేసి వెళ్ళిపోతారు. కానీ దేవుడు చేయి పట్టుకొని విడువను అంటున్నాడు. నిన్ను విడువను, నేను ఎడబాయను అని దేవుడు తెలియచేస్తున్నాడు. నువ్వు మొరపెట్టినప్పుడు నీ ఎడల ఆయన ఖచ్చితంగా న్యాయం జరిగిస్తాడు. అందుకే ఆలస్యం చేస్తున్నాడేమో. మరి ఆలస్యం వెనక నీకేం మేలు దాగిందో, ఇంకా ఏది నువ్వు పొందుకొని పోచున్నావో, ప్రతి ఆలస్యం వెనక నీకు ఒక్కొక్కరి హృదయాల్లో ఉన్న ఆ విషయాలు నీకు చాలా తెలుస్తాయి. మనుషుల మనస్తత్వాలు తెలుస్తాయి. మనుషుల గురించి నువ్వు తెలుసుకోవచ్చు, వారు ఎలాగ నీ పట్ల ప్రవర్తిస్తున్నారని. దేవుడు అందుకే ఆపుతున్నాడేమో వారి గురించి నీకు ఇంకా తెలియచెప్పటాని కోసమే. కానీ ఆయన దీర్ఘశాంతం చూపిస్తున్నాడంట. ఆలస్యం వెనక కార్యం తప్పక జరుగుతుంది. ఆయన కార్యాన్ని నువ్వు నమ్మినట్లయితే నీ జీవితంలో మన నీ ఇప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో, నీకు ఏ విధంగా నువ్వు కోల్పోయి ఉన్నావో, ఆ కోల్పోయినదంతా కూడా తిరిగి దేవుడు ఇవ్వగలడు. నువ్వు మాటి మాటికి విసుకక ప్రార్థించండి అంటున్నాడు ప్రభు. విసుకక నువ్వు ప్రార్థించు, విసుకక అడుగు, అడుగుడి మీకు అనుగ్రహించబడును అంటున్నాడు. మీరు అడగండి, దేవుణ్ణి అడగండి, ప్రభు నాకు న్యాయం చేయి, నా కుటుంబానికి న్యాయం చేయి. మరి నీ ఎవరికైతే అన్యాయం జరిగిందో వారి పట్ల దేవుడు కార్యం జరిగిస్తాడు. మరి ఏ విషయంలో అయితే, ఏ విషయమైనా సరే నువ్వు విసుకకుండా ప్రార్థన చేసినట్లయితే, ఎడతెగక ప్రార్థన చేసినట్లయితే దేవుని కార్యాలు గొప్పగా నీ జీవితంలో నువ్వు చూడవచ్చని నేను తెలియజేస్తున్నాను. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వశక్తి మంతుడైన తండ్రి, నీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డలు మొర పెట్టుచున్న మొర ఆలకించగల దేవుడు తండ్రి, సమర్థవంతుడు, శక్తివంతుడు, బలవంతుడు అయిన దేవానికి వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. వారి ఎడలని కృప చూపించండి తండ్రి ప్రభా. దీర్ఘశాంతము గల దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. విసుకక ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరి ఎడలని కృప చూపించండి, వారికి న్యాయం జరిగించండి. నీ బిడ్డలకు జరిగిన అన్యాయానికి ప్రతిఫలంగా న్యాయం జరిగించి నీ నీ ఎదుట నిలబెట్టమని వేడుకుంటున్నాము తండ్రి ప్రభా. నీ సన్నిధి, నీ కాపుదల ప్రతి ఒక్కరికి అనుగ్రహింపచేయమని, నీ కృపలో వర్ధిల్ల చేయమని ఏసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom. ఈ ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. God bless you.